SLBC సొరంగ మార్గంలో 18వ రోజు సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, సింగరేణి రెస్క్యూ బృందాలు రక్షణ చర్యలను నిర్వహిస్తున్నాయి. కేరళ జాగిలాలతో తప్పిపోయిన సిబ్బంది జాడ గుర్తించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. సొరంగ మార్గంలో సహాయ చర్యల తీరు ఎలా ఉంది, రోబోల్ని ఎలా వినియోగించబోతున్నారు, ఏడుగురు జాడ కనిపెట్టడంలో పురోగతి ఏమైనా ఉందా అనే అంశాలను మా ప్రతినిధి స్వామి కిరణ్ అందిస్తారు.
శ్రీశైలం సొరంగం మార్గంలో చిక్కుకున్నటువంటి ఏడుగురిని రక్షించడానికి 18వ రోజు సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ఈ సహాయ చర్యలు సొరంగంలో ఏ విధంగా కొనసాగుతాయి, అక్కడ ఉన్నటువంటి మృతదేహాలను కనిపెట్టడానికి కార్మికులు ఏ విధంగా శ్రమిస్తున్నారు, సొరంగం లోపల వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ ఏమేం పనులు చేస్తారు. సో అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ ఏ విధంగా మెయింటైన్ చేస్తారు. ఒక షిఫ్ట్లో ఉదయం పోయినటువంటి కార్మికులు సుమారు 12 గంటల తర్వాత సొరంగం బయట నుంచి తిరిగి వస్తారు. సో ఆ 12 గంటల పాటు వాళ్ళు ఎలాంటి పరిస్థితులను అక్కడ ఎదుర్కొంటారు, టన్నల్ లోపల ఉన్నటువంటి శిథిలాలను బయటికి తీసుకురావడానికి వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఈ వివరాలన్నీ మనకు తెలపడానికి మనం ప్రస్తుతం శ్రీశైలం ఎడమగట్టు కాలువకు సంబంధించిన సొరంగ మార్గంలోకి మనం వెళ్తున్నాం. ప్రమాదం జరిగిన ప్రాంతానికి దాదాపు దగ్గరగా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడ దృశ్యాలను మీకు ETV వివరించడానికి ఈ వీడియో ద్వారా మీకు ప్రయత్నిస్తోంది. ఇప్పుడు మనం శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలోకి ఎంటర్ అయ్యాం. నిత్యం 3 షిఫ్టుల్లో కార్మికులు ఇదే మార్గంలో లోపలికి ఎంటర్ అవుతారు. అసలు సొరంగ మార్గం ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. సొరంగ మార్గం లోపలికి మనం వస్తే ఇప్పుడు మనం చూస్తున్నది సొరంగ మార్గం. ఈ మార్గంలో మనకు లోపలికి వెళ్తున్న కొద్దీ ఎయిర్ తగ్గుతుంది కాబట్టి ఈ ఎయిర్ మనకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండడానికి మనం పైన చూడొచ్చు. ఈ ఎల్లో కలర్ ట్యూబ్ని మనం ఫ్రెష్ ఎయిర్ ఇన్లెట్ అంటాం. అంటే వెంటిలేషన్ కోసం ఎప్పటికప్పుడు తాజా గాలిని ఈ సొరంగ మార్గంలోకి విడుదల చేస్తారు. దీని ద్వారా ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి ఎప్పటికప్పుడు ఉంటాయి. సరే, ఈ పక్కన ఉన్నటువంటి మనం పైప్స్ని చూడొచ్చు. లోపల ఉన్నటువంటి వాటర్ని ఎప్పటికప్పుడు బయటికి పంపిస్తారు. ఇవి డీవాటరింగ్ పంప్స్ అంటారు. ఈ సొరంగ మార్గంలో 5 పంపింగ్ స్టేషన్లు ఉన్నాయి. చివరిగా వచ్చేటువంటి నీటిని ఈ పైపుల ద్వారానే లోపలికి పంపింగ్ చేస్తారు. ఇక మనం కింద చూడొచ్చు, ఇది లోకో ట్రైన్ ట్రాక్. ఈ పట్టాల మీదనే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి లోకో ట్రైన్ వెళ్తుంది. ఈ పట్టాల ద్వారానే దీన్ని లోపలికి మనం చేరుకుంటాం. దీంతో పాటు ఇక్కడ పక్కన చూస్తే మనకు కన్వేయర్ బెల్ట్ ఉంటుంది. కన్వేయర్ బెల్ట్ అంటారు దీన్ని. కన్వేయర్ బెల్ట్ అంటే లోపల ఉన్నటువంటి శిథిలాలను బయటికి తరలించడానికి ఉపయోగించేటువంటి ఒక బెల్ట్. టన్నల్ బోరింగ్ మిషన్ లోపల సొరంగాన్ని తవ్వుతున్నప్పుడు ఆ తవ్వినటువంటి శిథిలాలను ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసి ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా నేరుగా సొరంగ మార్గం నుంచి బయటికి తరలిస్తారు. ఈ విధంగా అంటే ఇప్పుడు ఈ సొరంగ మార్గం గుండానే సహాయక చర్యలు చేపట్టేటువంటి సిబ్బంది సుమారు 13.5 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసి అక్కడి నుంచి మళ్ళీ లోపల సహాయక చర్యలు చేపట్టడానికి వెళ్తారు. కనిపిస్తుంది పంపింగ్ స్టేషన్. ఈ పంపింగ్ స్టేషన్లో అంటే సొరంగ మార్గం స్టార్టింగ్లో ఉన్నటువంటి వాటర్ని ఎప్పటికప్పుడు పంపింగ్ చేసి మనకు పైన కనిపిస్తున్నాయి కదా ట్యాంక్స్, ఆ ట్యాంకుల ద్వారా నింపి మళ్ళీ ఇక్కడ నుంచి పంపింగ్ చేసి ముందుకున్నటువంటి పంపింగ్ స్టేషన్లకి పంపిస్తారు. ఇలాంటి పంపింగ్ స్టేషన్స్ ఈ సొరంగ మార్గంలో మొత్తం 5 ఉన్నాయి. అంటే 14 కిలోమీటర్ల మైల్ రాయి వరకు 5 ఉన్నాయి. ఈ 5 డీవాటరింగ్ చేయడానికి యూజ్ చేస్తున్నారు. అయితే ఇవి మాత్రమే కాదు, సొరంగ మార్గం చివరిలో ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలో ఎప్పటికప్పుడు నీరుని ఎత్తివేయడానికి అత్యధికంగా మోటార్లు కూడా ఏర్పాటు చేశారు. ఆ తవ్వుతున్న ప్రాంతాల్లో ఆ మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోసి ఇవే పంపింగ్ స్టేషన్ల ద్వారా బయటికి పంపిస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం సొరంగ మార్గంలోంచి మూవ్ అవుతున్నాం. ఈ సొరంగ మార్గంలో మనకు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. సొరంగ మార్గం మొత్తం 10 మీటర్ల డయా ఉంటుంది. అంటే దీని వ్యాసం వచ్చేసి 10 మీటర్లు ఉంటుంది. ఈ 10 మీటర్లు తవ్విన తర్వాత చుట్టూ సెగ్మెంట్లు వేస్తారు. మనం చూడొచ్చు, ఈ చుట్టూ సిమెంట్ లాంటి నిర్మాణాలు ఉన్నాయి కదా, ఈ సిమెంట్ లాంటి నిర్మాణాలని మనం సెగ్మెంట్లు అంటాం. ఈ సెగ్మెంట్లు వేసిన తర్వాత దీని యొక్క వ్యాసం అనేది 9.3 మీటర్లు ఉంటుంది. ఇది సొరంగ మార్గం పూర్తి చీకటైన మార్గం కాబట్టి ఇక్కడ వెలుతురు ఉండేటట్టుగా మనకు ట్యూబ్ లైట్లు ఏర్పాటు చేస్తారు. కమ్యూనికేషన్ కోసం కేబుల్ వ్యవస్థ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉన్నా లేకపోయినా ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ కోసం కేబుల్స్ ఏర్పాటు చేశారు. 14 కిలోమీటర్లు చేరుకోవడానికి గంటన్నర వరకు సమయం పడుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇటు కన్వేయర్ బెల్ట్ కూడా ఉంది. కన్వేయర్ బెల్ట్ అనేది టన్నల్ బోరింగ్ మిషన్ తవ్వుతున్నప్పుడు ఆ శిథిలాలను దానంతట అదే కలెక్ట్ చేసి ఈ బెల్ట్ ద్వారా బయటికి పంపించడం జరుగుతుంది. ఇది నిత్యం జరిగేటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం 14 కిలోమీటర్ల ప్రయాణాన్ని ఇదే విధంగా చివరి వరకు కొనసాగాల్సి ఉంటుంది. 13.5 కిలోమీటర్ల వరకు ప్రస్తుతం లోకో ట్రైన్ అందుబాటులో ఉంది. అక్కడి నుంచి మాత్రం కాలినడకన టీబీఎం మిషన్కి అక్కడి నుంచి ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకోవాల్సి ఉంటుంది.
కనిపిస్తుంది కన్వేయర్ స్టేషన్. ఈ కన్వేయర్ స్టేషన్ అనేది టన్నల్ బోరింగ్ మిషన్ కి అటాచ్డ్ గా ఉన్నటువంటి కన్వేయర్ బెల్ట్ ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ శిథిలాలను వదులుతుంది. ఆ శిథిలాలను మళ్ళీ ఈ కన్వేయర్ స్టేషన్ ద్వారా కలెక్ట్ చేసి ముందున్నటువంటి ఆ కన్వేయర్ బెల్ట్ కి శిథిలాలను పంపిస్తుంది. ఇలాంటి బంకర్స్ అంటే ఇలాంటి స్టేషన్స్ మనకు 3-4 వరకు ఉంటాయి. ఇప్పుడు మనం చూడొచ్చు, మనం 13.5 కిలోమీటర్లకు కొద్ది దూరంలోనే ఉన్నాం. ఈ సొరంగ మార్గంలో ఇక్కడ నుంచి అంటే పూర్తిగా వాటర్ నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది చూడొచ్చు. ఇంకో ట్రాక్ మీద నుంచి కూడా మొత్తం నీళ్లు నిండిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయినా కానీ ఈ నీళ్లు నిండిన పరిస్థితి నుంచి కూడా లోకో ట్రైన్ మనకు ముందుకు వెళ్తుంది. ఇది దాటిన తర్వాత 13.5 కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్ అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, మనం 13.5 కిలోమీటర్లకు కొద్ది దూరంలో ఉన్నాం. నిత్యం వాటర్ అనేది కొనసాగుతుంది. మొత్తం బురద లాంటి వాతావరణం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ బురదను ప్లస్ ఈ పారేటువంటి వాటర్ను రెండింటిని చీల్చుకుంటూ లోకో ట్రైన్ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. యాక్చువల్గా అంతకంటే ముందు అంటే ప్రమాదం జరిగినప్పుడు లోకో ట్రైన్ కేవలం 11 కిలోమీటర్ల వరకు మాత్రమే అందుబాటులో ఉంది. ఈ ప్రాంతం అంతా అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రస్తుత ప్రాంతం అంతా మొత్తం మట్టి బురదతో నిండిపోయి ఉన్నటువంటి ఉంది. కానీ ఈ శిథిలాలన్నింటినీ తొలగించి 13.5 కిలోమీటర్ల వరకు మనకు ఈ లోకో ట్రైన్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. 13.4 కిలోమీటర్ల వద్దకు మనం చేరుకున్నాం. ఇక్కడి వరకే మనకు లోకో ట్రైన్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడి నుంచి మనం పరిస్థితి ఏంటిదనేది మనం ప్రత్యక్షంగా పరిశీలిద్దాం. ప్రస్తుతం 13.4 కిలోమీటర్ల దగ్గర మనం ఉన్నాం. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ దుంగల్ని తీసుకొచ్చారు, టైగర్ కాక్స్ అని తీసుకొచ్చారు. వీటన్నింటినీ లోపలికి మోస్తున్నటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కాక్స్ ఎందుకు యూజ్ చేస్తారంటే పైన పైకప్పు కూలకుండా ఉండడానికి ఈ టైగర్ కాక్స్ అనేది యూజ్ చేస్తారు. ఇది ఇండికేషన్గా కూడా యూజ్ అవుతాయి. ప్రస్తుతం అయితే ఈ సహాయ చర్యలు మనకు 13.4 కిలోమీటర్ల వద్ద కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ క్యాడవర్ డాగ్స్ని లోపలికి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు. ఇప్పుడు మనం 13.4 కిలోమీటర్ల మైలురాయి వద్ద ఉన్నాం. ఇక్కడనే టీబీఎన్కు సంబంధించినటువంటి వెనుక భాగాలన్నీ కూడా ఉన్నాయి. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో 14.4 కిలోమీటర్ల మైలురాయి వద్ద ఇప్పుడు మనం చేరుకున్నాం. ఇక్కడికి లోకో ట్రైన్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడి నుంచి సుమారు 600 మీటర్ల వరకు లోపల సహాయ చర్యలు అనేటివి కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు విపత్తు నిర్వహణ ప్రాంతీయ అధికారి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం జరుగుతుంది లోపల? ఇది ఏ పాయింట్? టీబీఎం మిషన్ ఎక్కడ ఉంది? అంతకుముందు దూరం వరకు ఏమేమి ఉన్నాయి?
మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఇక్కడ 13.5 కిలోమీటర్స్ పాయింట్ దగ్గర ఉన్నాము. మనకి ఇక్కడ కనిపిస్తున్నవన్నీ మనం చూస్తున్న మెటల్ పోర్షన్ అంతా కూడా బోరింగ్ మెషిన్ వెనుకల భాగంలోని పార్ట్స్ ఇవి. మనకి ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ప్రెషర్కి ఫోర్స్కి బోరింగ్ మెషిన్ పై భాగంలో ఉన్న మెటల్ పార్ట్స్ అన్నీ కూడా డిస్లాడ్జ్ అయిపోయి బ్యాక్ వచ్చేసాయి. మనకి వాటర్తో పాటు సిల్ట్తో పాటు హెవీ మెటల్ కాంపోనెంట్స్ అన్ని వెనక్కి వచ్చేసి మనకి అడ్డంగా ఉన్నాయి. అవన్నీ మనం ఫస్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నది ఇవి ఏవైతే టీబీఎం యొక్క మెటల్ పార్ట్స్ మనకి అడ్డంగా ఉన్నాయో రెస్క్యూ ఆపరేషన్స్కి వాటికి కటింగ్ జరుగుతూ ఉంది ఈ పోర్షన్లో. వన్స్ ఈ కటింగ్ అయిపోయాక ఇంకొంచెం లోపలికి అడ్వాన్స్ అవుతే ఎక్స్కవేటర్స్ కానీ తర్వాత లైక్ బాబ్ క్యాట్స్ కానీ అప్పుడు మనకి సిల్ట్ కానీ రాళ్ళు కానీ మనకి ఎక్స్పోజ్ అవుతాయి. వాటిని అప్పుడు మనము ఎక్స్కవేటర్స్ బాబ్ క్యాట్ సహాయంతో కన్వేయర్ మీద వేసి ఆ ఎక్స్ట్రా రబుల్ అంతా కూడా బయటికి పంపడానికి మనకి స్కోప్ దొరుకుతుంది. ప్రస్తుతానికి మీరు చూస్తున్నది మెటల్ పార్ట్స్ కట్ అవుతున్నాయి. వాటిని మాన్యువల్గా మోసుకొని వచ్చి ఇక్కడ లోకోలో పెట్టి బయటికి పంపిస్తున్నాము.
సార్, ప్రస్తుతానికి ఇప్పుడు ఇది TBM machine cutting machine. So ప్రమాదం జరిగిన ప్రాంతం ఇక్కడ నుంచి మనకు ఎంత దూరంలో ఉంటుంది?
మనకి ఇక్కడ నుంచి మనకి ఏదైతే boring machine back side portion మనకి కనిపిస్తుందో ఇక్కడ నుంచి మనకి 200 నుంచి 300 మీటర్ల వరకు మనకి ప్రమాదం జరిగిన ఇన్సిడెంట్ ఉంది. 400 మీటర్ల వరకు కూడా మనం ఈ లెవెల్లో నిల్చొని ఉన్నాము. లోపలికి వెళ్ళే కొద్దీ చాలా హైట్కి వెళ్తాం మనము. సో మనకి ఇన్సిడెంట్ ఏరియా మనకి రెస్క్యూకి అనేది ఇక్కడ నుంచి ఒక 200 నుంచి 300 మీటర్ల మధ్యలో మనం ఆపరేషన్స్ చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ వరకు సులువుగా రాగలుగుతున్నాం. సో అక్కడికి మాత్రం నడుచుకుంటూ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో అక్కడ మనం పనిచేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉందా? అక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయి?
అక్కడ మనకి వాతావరణ దృష్ట్యా మనకి అనుకూలంగానే ఉంది. ఎందుకంటే మనం మాట్లాడుతున్నది ఇక్కడ నుంచి ఒక 200 మీటర్ల డిస్టెన్స్లో మనకు అక్కడ ఫ్రెష్ ఎయిర్ ఇన్లెట్ ఉంది సప్లై. మీరు చూస్తున్న ఎల్లో పైప్ ఏదైతే ఉందో పైన ఫ్రెష్ ఎయిర్ ఇన్లెట్ మనకి ఉంది. బట్ ఒకటేంటంటే మనం అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ కూడా మాన్యువల్గా జరుగుతున్నవి. హెవీ మెషినరీని తీసుకువెళ్ళి వర్క్ చేసే పరిస్థితి ఇంకా లేదు. ఎందుకంటే మనకి హెవీ మెటల్ కాంపోనెంట్స్ అన్ని ఇంకా అడ్డం ఉన్నాయి కాబట్టి. సో ప్రస్తుతానికి మాన్యువల్ డిగ్గింగ్ అది నడుస్తుంది.
ఇప్పుడు నిన్న నిపుణులు వచ్చారు, ఈ రోజు కూడా రోబోల బృందం వచ్చింది. సో రోబోలు ఇప్పటికి చేరుకున్నాయా? రోబోలు ఎక్కడ పనిచేస్తాయి ఈ ప్రాంతం నుంచి?
రోబోలు మనకి ఏదైతే మాన్యువల్ డిగ్గింగ్ ప్రాసెస్ అని చెప్పామో దాన్ని స్పీడప్ చేయడానికి రోబోలను డిప్లాయ్ చేయటం అయ్యింది. సో ఇవాళ కమ్యూనికేషన్ ప్రోటోకాల్స్ అవన్నీ ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది. సో ఈవినింగ్ వరకు రోబోలు వర్క్ చేయటం స్టార్ట్ చేస్తాయి.
ఇది చెప్తున్నటువంటి వాతావరణం. ఇప్పుడు మనం 13.4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మీకు చెప్పారు కదా, మొత్తం ఇక్కడ నుంచి ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం ఉంటుంది. మనకి ఇక్కడ కనిపించేది టన్నల్ బోరింగ్ మిషన్ చిక్కుకున్నటువంటి టైల్ ఎండ్ ప్రాంతం. ఇక్కడ నుంచి మనం ఇంకా లోపలికి నడుచుకుంటూ వెళ్తే ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం వస్తుంది. ఆ ప్రాంతంలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇప్పుడే మనం చూడొచ్చు, క్యాడవార్ డాగ్స్ కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళాయి. ఇక్కడ వరకు లోకో ట్రైన్ అందుబాటులో ఉంది. లోపల మాత్రం మాన్యువల్గా అన్నీ చేస్తున్నారు. మాన్యువల్గా అంటే మనుషులతోటే తవ్వకాలు జరపడం ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది అంటే ఈ సహాయాలు జరుగుతున్నటువంటి తీరు మనం ఒకసారి గమనిస్తే మనకు టీబీఎం మిషన్ ఎట్లా చిక్కుకుంది అనేది అక్కడ మనం దృశ్యాలు చూడొచ్చు. దాన్ని తవ్వడానికి ఇక్కడ జేసీబీని పెట్టారు, ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. లోపల మాత్రం మిషనరీ వెళ్ళడానికి అవకాశం లేదు. కన్వేయర్ బెల్ట్ కూడా మనం చూడొచ్చు. కన్వేయర్ బెల్ట్ ఇక్కడ నుంచి మాత్రమే అందుబాటులో ఉంది. ఇగో స్టార్టింగ్ పాయింట్ మనం చూడొచ్చు. మొత్తంగానైతే సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరో కొద్ది రోజుల్లో ఇంకొన్ని ఆనవాళ్ళు కనిపెడదామని చెప్తున్నారు. లోపలికి వెళ్తే మనకు D1, D2 రెండు ప్రాంతాలు ఉన్నాయి. D2లో ఇప్పటికే ఒక మృతదేహం లభించింది. ఆ మృతదేహం లభించినటువంటి ప్రాంతంలోనే ప్రస్తుతం దాన్ని అంటే విస్తృతం చేసి ఆ పరిధిని విస్తృతం చేసి అక్కడ తవ్వకాలు చేస్తున్నారు. కొద్ది రోజుల్లో దానికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. D1 దగ్గర మాత్రం ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ దుంగల్ని అంటే ఆ టైగర్ స్కాక్స్ అనేటువంటి దుంగల్ని తెప్పించారు. అవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత సేఫ్ అనుకుంటే మాత్రమే అక్కడ సహాయ చర్యలు ముందు పోయేటువంటి అవకాశం ఉంది. ఇది శ్రీశైలం సొరంగ మార్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. మనం ప్రస్తుతం 13.4 కిలోమీటర్ల వద్దనే ఉన్నాం. ఇక్కడి నుంచి మనకు లోపలికి అనుమతి లేదు. అక్కడ మాత్రం సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఇందుకు సంబంధించి అంటే ఈ మిగిలిన ఏడుగురిని గుర్తించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కొంత సానుకూల ఫలితాలు వస్తాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సొరంగంలో కార్మికులు ఏ విధంగా భోజనం చేస్తారు అంటే ఓవైపు నిరంతరం శ్రమ పడుతూనే ఓవైపు కార్మికులు ఇక్కడే భోజనం చేస్తారు. భోజనం చేస్తున్నటువంటి విషయాలు మనం ఈ దృశ్యాలు చూడొచ్చు. వాళ్ళకి మధ్యాహ్నం టైం కల్లా లోకో ట్రైన్ ద్వారా ప్రస్తుతం మనం భోజనాలు తీసుకొస్తారు. ఇక్కడే ఇదే వాతావరణంలో భోజనం చేసి మళ్ళీ షిఫ్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కార్మికులు మనం పనిచేసేటువంటి వాతావరణం మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇక మనం సొరంగం నుంచి తిరుగు ప్రయాణం అవుదాం. 13.4 కిలోమీటర్ల సొరంగ మార్గ ప్రయాణాన్ని పూర్తి చేసుకొని ప్రస్తుతం బయటికి వచ్చినటువంటి పరిస్థితి చూసారుగా. ఈ రోజు కూడా 3 షిఫ్టుల్లో నిత్యం 13 కిలోమీటర్లు లోకో ట్రైన్ ద్వారా ప్రయాణించి అక్కడి నుంచి కాలినడకన 14 కిలోమీటర్ వరకు సహాయ చర్యలు అనేటివి కొనసాగుతున్నాయి. పోవడానికి గంటన్నర, రావడానికి గంటన్నర, మిగిలిన 8 గంటల లోపల షిఫ్ట్ కోసం పనిచేస్తున్నారు. ఇది సొరంగ మార్గంలో సహాయ చర్యలు కొనసాగుతున్నటువంటి తీరు. ప్రస్తుతం మనం సొరంగ మార్గం నుంచి మనం బయటికి వచ్చాం.